బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం నాలుగవ వచనం చదువుకుందాం. వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనపరచగా ఇశ్రాయేలీయులను మరలా ఏడ్చి మాకెవరు మాంసము పెట్టెదరు. ఏమని ఏడుస్తున్నారంట? ఇశ్రాయేలీయులు మరలా ఏడ్చి మాకెవరు మాంసము పెట్టెదరు అని ఏడుస్తున్నారట. దేవుడు రోజు ఏం పెడుతున్నాడు? మన్నా పెడుతున్నాడు. ఆ టేస్ట్ ఎలాగుందని చెప్పుకున్నా? మన్నా ఎట్లుంది? అది ఆకారం కొత్తిమీర గింజ వలె ఉన్నది, టేస్ట్ మాత్రం తేనె వలె ఉన్నదని వ్రాయబడింది. దేవుడు వాటిని మీరు వండుకొని తినాలి, రొట్టెలు చేసుకొని తినాలి, కూరగాయలు తినాలి అని దేవుడు మన్నాను కురిపిస్తూ ఉన్నాడు. ఎక్కడ చూసినా వారికి మన్నా తప్ప మరేం కనబడడం లేదు. ఎందుకు దేవుడు ఇంత బలమైన ఆహారం రొట్టెలు చేసుకొని తినమంటున్నాడు అని అంటే, ప్రతిరోజు మైలు మైలు నడవాలి వాళ్ళు, ప్రతిరోజు నడవాల్సిందే. కాబట్టి నడవడానికి మీకు శక్తి కావాలి, కాబట్టి ఇది తినండి అని దేవుడు మన్నా ఏర్పాటు చేశాడు. వీళ్ళేమో మాంసం కావాలని ఏడుస్తున్నారు. ఎందుకు మాంసం దేవుడు పెట్టకుండా మన్నానే పెట్టి ఉంటాడు చెప్పండి? మాంసం తింటే మత్తులైపోతారు, ఎక్కడ పడితే అక్కడ పడుకొని నిద్రపోతూ ఉంటారు, సోమరులైపోతారు. ఈ నడక ఎలాంటిది? చాలా కష్టమైన ప్రయాణాన్ని దేవుడు పెట్టాడు, వెళ్ళిపోవచ్చు అంట. కానీ దేవుడు వారికి ఆ ప్రయాణం ఎట్లా పెట్టాడంటే, చుట్టూ ఈ మూల నుండి ఇటు తిరిగి ఇటు తిరిగి రావాల్సింది ఇడికే, ఇక్కడ నుండి ఇటు పోవచ్చు. కానీ దేవుడు ఎట్లా పెట్టాడంట, ఇటు నుండి ఇటు నుండి తిరిగి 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 ఇటు రావాలి, అలా పెట్టాడంట దేవుడు. ఆ కష్టం అంతా వారికి తెలియాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కష్టం ఏమి వద్దని వీరు అనుకుంటున్నారు, దేవుడు వారికి కష్టం పెట్టాడు. ఈ కష్టంలో మాంసం తిని ఎక్కడ పడితే అక్కడ సోమరులై పడుకుంటారని దేవుడు మాంసం పెట్టకుండా ఉంటే దానికోసం వారు ఏడ్చినట్లు వ్రాయబడినది. ఇంకొక మాట కూడా చదువుకుందాం చూడండి, పదమూడవ వచనం, నిర్గమకాండం సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం పదమూడవ వచనం. ఈ సమస్త ప్రజలకు ఇచ్చుటకు మాంసము నాకెక్కడిది? వారు నన్ను చూచి ఏడ్చుచు తినుటకు మాకు మాంసమిమ్మని అడుగుచున్నారు. దేవుడు మాంసం ఇవ్వట్లేదని మోషేకి అర్థమైపోయి దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ, ఇంత జనానికి నేనెక్కడ మాంసం తెచ్చిపెట్టేదయ్యా, వాళ్ళు నన్ను చూసి పండ్లు కొరుకుతూ ఉన్నారు, ఐగుప్తు దేశంలో తీసుకొని అరణ్యంలో ఎంతకాలం నడిపిస్తావు? ఆ మన్నా తప్ప మా కంటికి ఏం కనబడడం లేదు, ఎంతకాలం అని మాంసం లేకుండా మేము ఉండాలని ఏడుస్తూ ఉన్నారు. నేను ఎక్కడి నుండి ఇంతమందికి తెచ్చిపెట్టాలి అంటా ఉంటే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఏం చేశాడని అక్కడ వ్రాయబడిందంటే, సరే రేపు వాళ్ళు మాంసం తింటారని చెప్పు అన్నాడు దేవుడు. వారికి మాంసం కోసమై పూరేళ్లను దేవుడు పంపించినట్టు వ్రాయబడింది. అయితే వారు తింటూ ఉండగా అక్కడ ఏం వ్రాయబడిందంటే, మాంసం వారి పండ్ల సందులో ఉండగానే యెహోవా కోపము జనుల మీద రగులు కొనెను. వారు తింటూ ఉన్నారంట ఆత్రమాత్రంగా. ఇక మరలా ఎప్పుడు దొరుకుతుందో ఏమో అన్నట్టుగా చస్తా బ్రతుకుతా వారు తింటూ ఉన్నారంట. ఈలాగ వారు తింటూ ఉండగానే వారి గొంతులోకి కూడా మాంసం పోలేదంట ప్రియులారా. మాంసము వారి పంటి సందులో ఉండగానే యెహోవా కోపము రగులుకొని చనిపోయారంట వారు. అంటే దేవుడు తినొద్దు అనట్లేదు ప్రియులారా, కానీ అక్కడ అబ్రహాము కోడెదూడను వధించి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో వచ్చినటువంటి దేవదూతలకు ఆహారం పెడితే దేవుడు సంతోషంగా వారు పుచ్చుకొని ఆశీర్వదించి వచ్చారు. ఇక్కడ ఇశ్రాయేలు అడిగేసరికి దేవునికి అంత కోపం ఎందుకు వచ్చింది అని అంటే, వీరు చస్తా బ్రతుకుతా మాంసం కోసం ఏడుస్తూ ఉన్నారు. అక్కడ ఇశ్రాయేలులో చాలామంది ఆరోగ్యం బాగాలేదని ఏడుస్తూ ఉన్నారంట. ఐగుప్తు దేశం విడిచి వచ్చామని కొందరు ఏడుస్తూ ఉన్నారంట. ఇంకెప్పుడు కనాను చేరాలని కొందరు ఏడుస్తూ ఉన్నారంట. దేవా క్షేమంగా మమ్మల్ని కనాను చేర్చయ్యా, పాపానికి లోకానికి శరీరానికి తావు లేకుండా మమ్మల్ని చేర్చని మరికొంతమంది ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే, ఒక్క గుంపు మాత్రమే దేవునికి విపరీతమైన కోపం వచ్చేటట్టుగా మాంసం లేదని ఏడుస్తూ ఉన్నారంట. అందుకై దేవునికి విపరీతమైన కోపం వచ్చాయి. అంతకాలం క్షేమంగా నడుచుకుంటూ వచ్చినటువంటి వీరు అనవసరంగా మాంసం కావాలి కావాలని ఏడ్చి ఏడ్చి దేవుని చేత పుచ్చుకొని వారి మరణాన్ని వారే తెచ్చుకున్నారు. అయితే దేవుడు మనకిచ్చేటువంటి మాట ఏంటంటే, మాంసం తినొద్దు అనట్లేదు ప్రియులారా. దేవుడు తినొచ్చు, మీరు చికెన్ కానీ మటన్ కానీ చేపలు కానీ ఏవైనా తినొచ్చు, కానీ దానికి హద్దు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మినిమము దేవునికి భయపడి లోబడి మనం బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇశ్రాయేలుల వలె దానికోసం మనం ఏడ్చేవారముగా ఉండకూడదు, దానికోసం చచ్చేవారముగా ఉండకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు భక్తుడైనటువంటి ఏలియా అరణ్యములో ఉండగా దేవుడు చక్కని మాట మాట్లాడుతూ ఉన్నాడు ఆయనతో. ఏమనంటే, ఫలానా ప్రాంతంలో ఉండు నువ్వు, అక్కడికి నేను కాకుల చేత ఏం పంపిస్తానన్నాడు? రొట్టెను మాంసమును పంపిస్తానన్నాడు. రొట్టెను మాంసమును భక్తుడైనటువంటి ఏలియాకు పంపించాడు దేవుడే. కాకుల చేత ఉదయము సాయంకాలం పంపించినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. పంపించినప్పుడు ఆయన దేవుడిచ్చిన ఆహారము పుచ్చుకొని సంతోషంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ముందుకు సాగినట్టు వ్రాయబడింది. దేవుడు అక్కడేమో దేవదూతలు తింటే దేవుడు సంతోషంగా ఉన్నాడు. ఇక్కడ ఏలియా కూడా రొట్టెను మాంసం పెడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలు అడిగేసరికి దేవుడు ఉగ్రుడైపోయాడు. అనగా వారి యొక్క విపరీతమైన ప్రవర్తన దేవునికి విపరీతమైన కోపాన్ని తీసుకుని వచ్చిందని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడిచ్చినటువంటి ఆహారం, ఉదాహరణకు భక్తుడైనటువంటి ఏలియా అరణ్యములో కాకుల చేత రొట్టెను మాంసం తిని అక్కడ ఉన్నటువంటి ఆ కాలువ ఎండిపోయిన తర్వాత సారెపతు స్త్రీ ఇంటికి దేవుడు ఏలియాను పంపిస్తాడు. అక్కడ ఏం పెట్టింది ఆమె చెప్పండి? సారెపతు స్త్రీ ఏం పెట్టింది? ఒట్టి రొట్టె మాత్రమే, నా దగ్గర పట్టెడు పిండి కొంచెం నూనె తప్ప ఏమీ లేదయ్యా అని చెప్పింది. అప్పుడు మూడున్నర సంవత్సరాలు వారు ఏం తిన్నారు? రొట్టెను మాత్రమే తిన్నారు ప్రియులారు. అలాగ తిన్న తర్వాత దేవుడు చెప్పినటువంటి ప్లేస్కి భక్తుడైనటువంటి ఏలియా వెళ్ళిపోతూ ఉన్నాడు. మనం ఇంకా కొన్ని విషయాలను చూసుకుంటే భక్తుడైనటువంటి యోహాను కూడా ఏం పెట్టాడు ఆయనకి? తేనెయు మిడతలు మాత్రమే తినాలి. ఏ భక్తుడు కూడా మిడతలు తినలేదు ప్రియులారా. కానీ యోహాను భక్తుడికి దేవుడు మిడతలే ఆహారంగా పెట్టాడు. ఏ ఆహారం వారికి పెడితే ఆ ఆహారమే తిన్నారు. ఇశ్రాయేలు కూడా ఏం ఆహారం పెట్టాడు? మన్నా మాత్రమే పెట్టాడు. కానీ మన్నా వారికి చేదైనట్టుగా ఉందంట. అంటే దేవుడు మనకిచ్చినటువంటి ఆహారాన్ని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి భక్తులు తిన్నారు. ఒట్టి రొట్టె అయితే ఒట్టి రొట్టె తిన్నారు ప్రియులారా. చేపలు ఇస్తే చేపలే తిన్నారు. మాంసం ఇస్తే మాంసమే తిన్నారు. మిడతలు తేనె ఇస్తే మిడతలు తేనె తిన్నారు. మన్నా ఇస్తే మన్నానే తిన్నారు. కానీ దేవునికి రోషం పుట్టేటువంటి క్రియ చేసి ఇశ్రాయేలుల ప్రాణానికే ముప్పు తెచ్చుకున్నారు. భక్తులు ఎలాగో మర్మములను పొందారు, భక్తులు ఎలాగో పరిశుద్ధాత్మను పొందారు, భక్తులు ఎలాగో దేవుని యొక్క అభిషేకాన్ని పొందుకున్నారు, భక్తులు ఎలాగున మొదటి వారై ఉన్నారు. మీరు కూడా ఆ స్థాయిలోనికి, ఆ స్థానంలోనికి రావాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. దానికి మీ తిండి, మీ నిద్ర, మీ నిర్లక్ష్యం కారణము కాకుండా దేవుని యొక్క ఆశీర్వాదాలు మీరు పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.